అందరికీ నమస్కారం, welcome to MC media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలా రోజుల క్రితం చేశాను మీకు యొక్క తడికలపూడి హర్షిత స్కూల్స్ గురించి. ఆ స్కూల్ రన్ అవుతుందా లేదా, ఈ స్కూల్కి సంబంధించిన పెట్టుబడులు అన్నీ కూడా నేనే పెట్టానని చెప్పేసి ఎన్ఆర్ఐ కొర్రపాటి సుధాకర్ రావు గారు, మరి ఆయన ప్రయత్నం ఎలా ఉంది, ఇక్కడ ఈ స్కూల్ పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడ నాదే అని చెప్పుకుని తిరిగే నందిగామ రాణి పరిస్థితి ఎలా ఉంది అనేది ఒకసారి మీకు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈ స్కూల్స్ సంబంధించి అన్నీ కూడా నేను గతంలో అసలు అది ఎలా జరిగింది, ఎలా వాళ్ళు పెట్టుబడులు పెట్టారు, వాళ్ళ రిలేషన్ ఏంటి, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా పార్ట్ల వైజ్గా వీడియో చేసి చూపించడం జరిగింది. నేను వీడియో చేయలేదు కానీ వాళ్ళ ప్రాసెస్ అయితే కంటిన్యూగా జరుగుతూనే ఉంది. ఆయన కూడా పట్టువదల విక్రమార్కుడి మాదిరిగా ఆయన పెట్టిన పెట్టుబడుల్ని రాబట్టుకోవడానికి, ఈవిడ చేసిన మోసాల్ని బయట ప్రపంచానికి చూపించడానికి, ఆయన మాదిరి ఇంకెవరూ కూడా మోసపోకూడదనే రీతిలో ఆయన ప్రయత్నం ఆయన చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. మరి ఆయన ప్రయత్నం ఎంతవరకు వచ్చింది, ఏం జరుగుతుందనేది మీకు ఇప్పుడు తెలియజేస్తాను నేను. ఆ స్కూల్ గురించి ఇప్పుడు ప్రజెంట్ అప్డేట్ ఏంటనేది చెప్పిన తర్వాత మిగతాది ముందుకెళ్తాను నేను. ఇప్పుడు ప్రజెంట్ అప్డేట్ ఏంటంటే, అది జీవో కూడా ఉంది. ఈరోజు మనకి ఈనాడు పేపర్లో ప్రచురించిన వార్త అన్నమాట ఇది. నాంపల్లి కోర్టు ఉత్తర్వులు, విద్యా సంస్థల్లో పెట్టుబడుల పేరుతో ఎనిమిది కోట్లు వసూలు చేసి సొంత అవసరాలకు మళ్లించిన Harshita schools English medium Harshita schools English medium educational society నిర్వాహకులు నందిగం రాణి నందిగం రాణి నందిగం ధర్మరాజులకు చెందిన స్థిరాస్తుల జప్తును ధృవీకరిస్తూ సోమవారం హైదరాబాద్ నాంపల్లి కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీలోని ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికిలపూడిలో నిందితులకు చెందిన ఎకరం అంటే నలభై ఎనిమిది లక్షల నలభై వేలు విలువ చేసే నాలుగు పాయింట్ ఐదు ఎకరాల భూమిని తాత్కాలికంగా జప్తు చేస్తూ Hyderabad C P S detective department D C P జారీ చేసిన ఉత్తర్వులను కోర్టు ఖరారు చేసింది. నిన్న ఏ అయితే పెట్టుబడులు పెట్టి ఉన్నారో వాళ్ళ నందిగామ రాణి మోసం చేసింది. మోసం చేయబట్టి కోర్టు కూడా ఖరారు చేసింది. స్కూల్ ప్రాజెక్టు పేరుతో సొమ్ము వసూలు చేసి మోసం చేశారంటూ Sanctity International Private Limited M D Chittimalla Srinivas ఇచ్చిన ఫిర్యాదు మేరకు రెండు వేల ఇరవై మూడులో సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేశారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదమూడున పోలీసులు అరెస్టు కూడా చేశారు. ఎవరిని? నందిగామ రాజు, నందిగామ రాణిని. ఇందులో స్కూల్ ప్రాజెక్టు నిమిత్తం పెట్టుబడుల పేరుతో ఇరవై నాలుగు శాతం వడ్డీ చెల్లిస్తానని హామీ ఇచ్చి సుమారు ఇరవై ఐదు మంది నుంచి నందిగామ రాణి ధర్మరాజులు ముప్పై కోట్ల మేర వసూలు చేశారని చెప్పేసి చెప్తా ఉన్నారు. అవసరాలకు మళ్లించారు. తడికలపూడిలోని సర్వే నెంబర్ రెండు తొమ్మిది వందల అరవై ఆరు తొమ్మిది వందల అరవై ఆరు బై మూడు నాలుగు ఎకరాల ఐదు సెంట్లు స్కూల్ ప్రాజెక్ట్ పేరుతో కొనుగోలు చేశారు. ఫస్ట్ వాళ్ళు జప్తు చేయమని చెప్పేసి ఆర్డర్ ఇస్తే దాన్ని కోర్టు కూడా ధృవీకరించింది. అంటే ఇంక ఇప్పుడు పరిస్థితి ఏంటంటే నెక్స్ట్ నాకు తెలిసి అయితే ఇంకా నెల నెల పదిహేను రోజుల్లో ఆ యొక్క స్కూల్ వేలంపాట జరుగుతుందని చెప్పేసి చెప్పకనే చెప్తా ఉన్నారు. వేలంపాట ప్రాసెస్ స్టార్ట్ అయ్యింది. ఇంకొక నెల రోజుల్లో వేలంపాట పెడతారు. ఆ పాటలో ఎవరైతే పాడుకుంటారో ఆ సొమ్ముని గవర్నమెంట్ తీసుకొని ఆ ఆ డబ్బుని మళ్ళీ ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో, స్కూల్స్ పెట్టుబడులు పెట్టున్నారో వాళ్ళకి తిరిగి చెల్లించే ప్రక్రియ స్టార్ట్ అయిందని చెప్పేసి నందిగాం రాణికి, ఆయన భర్త అయిన నందిగాం ధర్మరాజు గారికి ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. మరి మరీ ముఖ్యంగా వాళ్ళు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, కానీ ఆ స్కూల్స్లో పిల్లలు జాయిన్ అవుతూ ఉన్నారో ఆ తల్లిదండ్రులకు సూటిగా చెప్తా ఉన్నాను నేను ఈ వీడియో ద్వారా. అమ్మ, నందిగాం రాణి స్కూల్లో జాయిన్ చేసి ఉన్నారో మీ పిల్లల భవిష్యత్తు మీరే కాపాడుకోండి. ఎందుకంటే మీకు ఇంత క్లియర్గా చెప్తా ఉన్నాను, దాన్ని కోర్టు కూడా ధృవీకరించింది, ఇక దాన్ని ఎవరు మార్చడానికి లేదు, ఖచ్చితంగా లేదు. ఎందుకనంటే వేలంపాట ప్రో ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకొక నెల రోజుల్లో అది కూడా అయిపోతుంది. మీరు ఫీజులు కట్టారనంటే ఒక్క రూపాయి కూడా వెనక్కి ఇవ్వదు, అది మీకు తెలిసిందే. ఏదైనా చేస్తుంది కానీ ఒక రూపాయి వెనక్కి ఇచ్చే ప్రాసెస్ అయితే ఆవిడ పెట్టుకోదు. ఇక మీదటైనా సరే ఆలోచన చేసి మీ పిల్లల భవిష్యత్తుని ముందుకు నడిపించండి. ఎవరైతే ఆర్ఎస్ఎస్ టీం ఉన్నారో, ఎవరైతే విశ్వ హిందూ పరిషత్ టీం ఉన్నారో, అయ్యా మీరు ఒకసారి ఫోటో చూడండి. ఏదైతే సనాతన ధర్మం ప్రాణం పెట్టి మీరు ఆ ధర్మాన్ని పోషిస్తూ ఉన్నారో, మరి అదే సనాతన ధర్మాన్ని అదే నందిగాం రాణి అదే హర్షిత స్కూల్స్లో ఆవిడకప్పుడు దేవుడు అయి ఉండొచ్చు, కానీ ఆవిడ చేసిన పనితనం చూడండి ఒకసారి. ఇక్కడ అన్నీ కూడా దేవుని చిత్రపటాలు, శివపార్వతులది, వినాయకుడిది, పక్కన ఎవరే అనుకుంటున్నారు, కొర్రపాటి సుధాకర్రావు గారి పాదాలు ఇవి. సరే, ఆవిడకి వ్యక్తిగతంగా దేవుడే, ఎందుకనంటే ముప్పై కోట్ల పైచీలకి డబ్బులు ఇచ్చారు కాబట్టి చేసుకోవచ్చు. కానీ ఈ రకంగా దేవుడి గుళ్ళో ఆయన పాద పూజ చేసింది దేవుడి పటాలు పక్కన పెట్టుకుని, అంటే ఏ రకంగా నమ్మించింది అనేది కూడా మీరు ఆలోచన చేయండి. మరి ఆ రకంగా అంత పాద పూజ దేవుడు చిత్రపటం పక్కనే పెట్టుకొని పూజించిన ఆ పాదాలు ఈ రోజున శత్రువు కింద మారిపోయి ఆ రెండు పాదాలని నరికి తెమ్మంటుందంట. సరే, ఆవిడ నరికి తెమ్మంటుందా లేకపోతే చంపేసి తెమ్మంటుందా, ఇవన్నీ వాళ్ళ వ్యక్తిగతం. మరి ఇక్కడ ఏం చేస్తూ ఉంది విశ్వ హిందూ పరిషత్తు లేకపోతే ఆర్ఎస్ఎస్ టీము? ఇలా చేయొచ్చా ఆవిడ? అంటే డబ్బు కోసం మీ యొక్క సనాతన ధర్మాన్ని ఈ రకంగా తాకట్టు పెట్టొచ్చా, ఈ రకంగా అవమానించొచ్చా, ఈ రకంగా అవహేళన చేయొచ్చా? ఇది వేరే రకంగా చెప్పట్లేదు, ఎవరిని అవమానించాలని చెప్పట్లేదు, కానీ ఈవిడ అవసరార్థం అంటే అవసరార్థం ఏ ధర్మాన్నైనా సరే ఈవిడ ఈ రకంగా అవమానపరుస్తుందా అని చెప్పేసి తెలియజేయడం కోసమే ఇది కేవలం. ఈ హైర్ అఫీషియల్స్ కానీ ఎవడ ఎవరైనా ఎంఈఓ కానీ లేకపోతే పైన డిఈఓ కానీ వీళ్ళందరూ ఏమన్నా స్కూల్స్ గురించి ఏమన్నా మాట్లాడితే ఇలా ఈ సింబల్ ఒకటి చూపించి చూడండి మీరే, ఇగోండి జనసేన సింబల్ జనసేన పార్టీకి పెట్టుకొని మరి ఆవిడ ఈ రకంగా ముందుకు తీసుకెళ్తా ఉంది. మరి మరి దీన్ని ఏ విధంగా పార్టీ వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు? ఈవిడ ఆల్రెడీ ముప్పై కోట్లు పైచీలకే ఆయన దగ్గర పెట్టుబడుల పేరిట నమ్మించి మోసం చేస్తూ ఉన్నది. మరి దానికి జనసేన పార్టీని కూడా అడ్డం పెట్టుకొని అందరినీ కూడా బెదిరిస్తూ ఉన్నది. నాకు తెలిసైతే, నేను అనుకోవడం ప్రకారం అయితే ఏ పార్టీ కూడా ఎవడికి సపోర్ట్ లేదు. ఎందుకనంటే చేసిందే మోసం కాబట్టి ఏ పార్టీ సపోర్ట్ చేయదు. మరి ఈ క్రమంలో ఈవిడ ఈ రకంగా ఇలా సింబల్ ఇలా సింబల్స్ పెట్టుకొని ప్రజల్లోకి నాకు జనసేన అండ ఉంది, నాకు పవన్ కళ్యాణ్ గారు అండ ఉంది, నాకు ఏమీ కాదు, మీ పిల్లల్ని మా దాంట్లో జాయిన్ చేయండి, ఇంకెవరైనా అప్పులు ఇచ్చేవాళ్ళు ఉంటే ఇచ్చేయండి, ఇంకెవరైనా పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఉంటే పెట్టండి అని చెప్పేసి ఈ రకంగా ఈవిడ ముందుకు తీసుకెళ్తూ ఉందన్నమాట. ఇదిగోండి పాదసేవ అంటే, పాదసేవ అంటే ఎట్లా అంటే భజన, మామూలు భజన కాదనమాట. ఇక ఆ భజన చూసి ఈయన ఓ కోట్లు కోట్లు ఈయన కూడా అసలు వెనక ముందు చూడుకోకుండా ఆ పాదాలు గుళ్ళో పెట్టబట్టి, లేకపోతే ఈ ఈ పాదాలు నాకే బట్టి, సరే ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉన్నారనో, లేకపోతే మెట్ట ప్రాంత ఏరియాలో మంచి విద్యను అందిస్తానో, పేద పిల్లలకి మంచి చదువు అందిస్తానని చెప్పేసి తక్కువ రేటుకి ఈ రకంగా రకరకాలు చెప్పి ఆయన కూడా నమ్మడం, ఇవన్నీ చేయడం వల్ల ఈ ఈ రకమైన మీకు ఇందాక కూడా ఫోటో చూపించాను గుళ్ళో, ఈ టైప్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే ఎవరైనా సరే ఖచ్చితంగా పడక తప్పదు. మరి ఆ కోణంలో పాపం ఈయన కూడా ఆవిడ నమ్మి ఇప్పటికీ దాదాపుగా నలభై కోట్ల వరకు అవగొట్టేశానని చేసి చెప్తా ఉన్నారు. ఒక నెల రోజుల క్రితం సిఐడి వాళ్ళు ఆ స్కూల్కి నోటీసులు ఇచ్చి ఆవిడ్ని అరెస్ట్ చేయడానికి గాను ఆ స్కూల్కి వెళ్ళారనమాట. ఆ స్కూల్కి వెళ్తే సిఐడి వాళ్ళు, సిఐడి అని అంటే ఖచ్చితంగా వెళ్ళినప్పుడు నీకు తప్పున్నా లేకపోయినా వాళ్ళని ఆహ్వానించి వాళ్ళు ఇచ్చిన నోటీస్ తీసుకొని దాంట్లో ఏముందో దాని ప్రకారం ముందుకెళ్ళాలి. నెక్స్ట్ ఆ తర్వాత ఏం జరగాలన్నా ఏం చేయాలన్నా. మరి అక్కడికి వెళ్ళినప్పుడు పిల్లల చేత అండి ఆ స్కూల్ పిల్లల్ని ఆ స్కూల్ పిల్లల్ని బయటికి పంపించి C I D down down, C I D down down అని చెప్పేసి నినాదాలు చేయించింది. ఎవరితో? అసలు సిఐడి ఎవరో తెలియదు.
వాళ్ళు ఎందుకు వచ్చారో తెలియదు. ఏమ వ్యక్తిగత విషయాల గురించి ఆ స్కూల్ పిల్లల్నే ఆ బయట నుంచోబెట్టి ఎండలో యూనిఫామ్తో సిఐడి డౌన్ డౌన్, ఎవరి మీద, గవర్నమెంట్ అధికారుల మీద డౌన్ డౌన్ అని చెప్పేసి నినాదాలు చేయించింది. ఈ రకంగా ఈ స్కూల్ యాజమాన్యం పిల్లల్ని రెచ్చగొట్టి బయటకు తీసుకొచ్చి ఈ విధమైన నినాదాలు చేపిస్తూ ఉంటే, ఒకవేళ నిజంగా సిఐడి అధికారులు నాకు తెలిసిన ప్రకారం అయితే ఆల్రెడీ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ మీద కూడా, వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నారన్నట్టు తెలిసింది. ఒకవేళ వాళ్ళు ఇంకా సీరియస్గా తీసుకుంటే మీ పిల్లల భవిష్యత్తు ఏంటో ఒకసారి ఆలోచించండి. వాళ్ళకి ఏం తెలుసని నందిగాం రాణికి జరిగింది ఏంటో, లేకపోతే కొర్రపాటి సుధాకర్రావు గారికి జరిగింది ఏంటో ఈ పిల్లలకి తెలియదు కదా. స్కూల్ జరుగుతుండగా స్కూల్ పిల్లల్ని అలాగా బయటకు పంపించి సిఐడి డౌన్ డౌన్ అనిపిస్తూ ఉందని అంటే మరి పిల్లల పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించేయండి. ఆ పిల్లలకి ఏం సంబంధం ఉందని చెప్పి రోడ్డు మీద ఆ రకంగా ధర్నాలు చేపిస్తూ ఉంది. వాళ్ళు లేనిపోని కేసులు పెట్టి ఇరికిస్తే మీ పిల్లల పరిస్థితి ఏంటి? మీరు పంపించింది ఇలాగా డౌన్ డౌన్ అని అధికారుల మీద, గవర్నమెంట్ అధికారుల మీద డౌన్ డౌన్ చేస్తే ఎవరు ఊరుకుంటారు? ప్రాసెస్ జరిగితే రేపు మీ పిల్లలు ఇబ్బంది పడతారు, మీ పిల్లల తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడతారు. ఆవిడ బాగానే ఉంటుంది, ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ తీసుకుని ఉంది కాబట్టి కేసు పెట్టినా భరిస్తుంది ఆవిడ. ఆవిడకి ఉపయోగం ఉంది, మీకేంటి ఉపయోగం? మీ పిల్లలకేంటి ఉపయోగం? పిల్లల తల్లిదండ్రులకి ఏంటి ఉపయోగం? ఇలాంటి ధర్నాల కార్యక్రమాల్లో పిల్లలు పంపిస్తే తెలుసు కదా, చిన్నపిల్లలప్పుడే కేసులు పెట్టించుకోకుండా దయచేసి పిల్లల మీద, చిన్నపిల్లల్నే ఈ విధంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయమోకండి. ఇలాంటి ఇప్పుడే ఈ రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తే రేపొద్దున మీ పిల్లలు ఉగ్రవాదుల కింద తయారవుతారు. ఇంకా మీరే ఆలోచన చేసి ప్రతి దానికి కూడా ఇక గవర్నమెంట్ ఎంప్లాయీలని డౌన్ డౌన్ అనే స్థాయికి తీసుకొచ్చారంటే పిల్లల్ని రేపటి రోజున తల్లిదండ్రులు డౌన్ డౌన్ కూడా అంటారు వాళ్ళు. ఆలోచన చేసి అసలు ఆ స్కూల్ కరెక్టా కాదా, యాజమాన్యం కరెక్టా కాదా, ఏం చేపిస్తున్నారో కూడా ఆలోచించండి. ఆ స్కూల్లో సరైన ఫెసిలిటీస్ లేవు, లక్షల లక్షల్లో ఫీజు దొబ్బుతుంది మీ దగ్గర. ఏం చేస్తూ ఉంది ఆ ఫీజు అంతా? స్కూల్లో ఆయాలు కూడా రావట్లేదంట స్కూల్లో పనిచేయడానికి, ఆ బాత్రూమ్స్ కడగడానికి కానీ, బయట ఏరియా తొడవడానికి కానీ మొత్తం గబ్బు గబ్బు చేసి పడేసిందంట స్కూల్స్ని. మరి అంత గబ్బులో ఆ పిల్లల్ని అంతంత లక్షల ఫీజులు పెట్టి మీరు ఆ స్కూల్లో చదివించిన ఆ స్కూల్లో చదివించాల్సిన కర్మ ఏంటి మీకు? కొన్ని ఫీజులు ఏమైనా తగ్గిస్తూ ఉందా మీకు? కొన్ని నాణ్యమైన విద్య ఏమైనా అందిస్తూ ఉందా? రోజుకో తలపోటు, రోజుకొక ఇబ్బంది, ఎటు నుంచి ఎవరు వచ్చి సీజ్ చేస్తారో తెలియదు, ఎటు నుంచి ఎవరు వచ్చి మీద పడే ఎంక్వైరీలు అంటారో తెలియదు. వీళ్ళు ముగ్గురు ఏ రోజు జైల్లో ఉంటారో, ఏ రోజు స్కూల్లో ఉంటారో, ఏ రోజు గడప దాటి బయటకు వెళ్తారో కూడా ఎవరికీ తెలియదు. ఇంత ఒడిదుడుకుల మధ్య మీకు ఎందుకమ్మా ఇంత కర్మ? మంచి అసలు వీళ్ళు ఉంటారో లేదో కూడా తెలియట్లేదు, ఏ రోజు జైలుకి పోతారో తెలియట్లేదు, ఏ రోజు స్కూల్ ఉంటుందో పోతుందో తెలియదు. నేను చెప్పాను కదా, ఖచ్చితంగా నెల రోజుల్లోపే వేలంపాట స్టార్ట్ అవుతుంది స్కూలు. మరి అప్పుడు మరి ఆలోచన చేసి ముందుకు నడవండి. లేని స్థలాన్ని విక్రయించి ఆరుగురిపై మోసం కేసు. ఒక స్థలం లేకుండానే ఆ స్థలాన్ని వేరే వాళ్ళకి అమ్మేసింది ఈవిడ. ఒక టీం ఏర్పరచుకుని ఈవిడి లేదు స్థలం అక్కడ, దాన్ని క్రియేట్ చేసి ఆ స్థలాన్ని అమ్మేసింది. అందులో కూడా ఈవిడ ప్రధాన నిందితురాలు, వీళ్ళ కుటుంబం మొత్తం కూడా. ఈ వీళ్ళకి సాయం చేయబోయి ఆల్రెడీ ఆయన ఒక అతను చనిపోయాడని కూడా ఆవిడ పాపం చెప్పింది.
ఇగో చూడండి, ఈ రకంగా ఇంత పాదాల మీద పడి పాదాలు నాకుతూ పా ఏళ్ళు చీకుతూ, ఇక ఇంతకంటే దారుణంగా చెప్పినా బాగోదులే కనుక, మరి బాగోదు కూడా, నేను కూడా చెప్తే ఇబ్బంది పడతారు వినేటోళ్ళు మీరు కూడా, నాకు చెప్పడానికి పెద్ద ప్రాబ్లం కాదులే. కానీ ఈ ఇంత దారుణంగా చేసినప్పుడు ఎవరు కాదంటారు బాసు చెప్పండి మీరైనా. నన్ను చేయాలన్నా లేకపోతే ఇంకోటి కానీ నేను అన్నీ కూడా విత్ ప్రూఫ్ చూపిస్తున్నాను ప్రతి ఒక్కటి కూడా. అవన్నీ కూడా ఆ ఫోటోలో ఉన్నది ఆవిడే కదా, తలకాయ ఏం మార్చలేదు కదా నేను. ఈ ఫోటోలో ఉన్న తలకాయ అయిందే కదా, అది నేనేం మార్చలేదు కదా. ఏలూరుకు చెందిన దంపతుల అరెస్టు, ఇది గతంలో అరెస్ట్ చేసిందనమాట. సిఐడి విచారణకు హాజరైన ధర్మరాజు ఏలూరు జిల్లాలోని హర్షిత స్కూల్ యాజమాన్యం వ్యవహారం. ఇది పేపరు, టీవీ మొత్తం ఈయన ఇంక ఎన్ఆర్ఐ రావడం వల్ల ఇతర దేశాలకు కూడా తెలిసింది. మరి అందులో చదివించే పిల్లల తల్లిదండ్రులకి ఎందుకు తెలియట్లేదు నాకు అర్థం కావట్లే. ఇక్కడ ఏం చెప్తా ఉంటుందనంట, ఒక ఇద్దరిని జాయిన్ చేస్తే ఆ ఇద్దరికి మీకు ten percentage discount, twenty percentage discount అని చెప్పేసి వాళ్ళని మభ్యపెట్టి తీసుకురావడం, జాయిన్ చేయించిన తర్వాత గొర్రెలాగా జాయిన్ అయిన తర్వాత డిస్కౌంట్ లేదు ఏమీ లేదని చెప్పేసి మళ్ళీ వాళ్ళని కూడా మోసం చేయడం. స్కూల్ పిల్లల్ని ఈ రకంగా బయట పెట్టి ధర్నా చేసి ఏంటి వీళ్ళ భవిష్యత్తు ఏంటి రేపు పొద్దున సిఐడి వాళ్ళు తిరిగి కేసు పెడితే చక్కగా రిపోర్ట్ ఇవ్వాలి, ఎంతమంది ఉన్నారు లోన, ప్రతి పిల్లవాడిని కూడా బయట తీసి వాళ్ళందరి మీద కేసు పెడితే ఏంటి మీ పరిస్థితి? లాక్కోలేరు, పీక్కోలేరు, జీవితాంతం కూడా వెంటాడుతూనే ఉంటుంది ఈ కేసు. ఆవిడ గురించి మీ పిల్లలు ఎందుకు ఇబ్బంది పడాలి? ఆవిడ చాటింగ్లు, క్షమించు అన్నయ్య, నీది అన్నయ్య, ఇదంతా ఇదంతా నీదే అన్నయ్య, ఒక పనిదాన్ని అన్నయ్య, నేను స్కూల్లో ఒక పనిదాన్ని నేను, నువ్వేం చెప్తే అది అన్నయ్య అన్నట్టు, నువ్వు లేని ఆశయం, నువ్వు లేని జీవితం నాకు వద్దు అన్నయ్య. మళ్ళీ ప్రాసల్లో మామూలుగా ఉండదు, తక్కువ ఉండదు అసలు రాయడంలో. మరి ఇవన్నీ తెలిసి ఉండే కాబట్టి ఆ రకంగా సినిమాటిక్ చూపిస్తుంది అనమాట. నా కూతురు నా మొగుడు నా ఆశయం, నా కూతురు నా మొగుడు నా ఆశయం, అన్నీ అన్నీ నీ తర్వాతే అన్నయ్య. ఇంక ఇది ఒక్కటి చాలండి. ఈయన ఈవిడ ఆశయం అంటే అసలు నాకేం అర్థం కావట్లేదు. మరి ఈవిడ ఆశయం ఏంటో, ఈవిడేంటో ఆశయం అంటే ఆశయం అనుకుని చెప్పుకుంటుంది. ఏంటో పుడతానే పెద్ద ఏమన్నా కోటీశ్వర్ల జమీందారుల కుటుంబం ఇవన్నీ ఈవిడ చరిత్ర తెలుసుకుంటే బోర్డన్ని ఉన్నాయి. అసలు పేపర్ వాడిగానే ముందేదో బ్యూటీ పార్లర్ ఇష్యూ ఒకటి జరిగింది, ఆ కేసు మాఫీ చేసుకోవడానికి కొన్ని రోజులు, ఇలాగే భూములు భూములు లేని భూములు అమ్మడం ఈ కేసులు, ఇలా ఇప్పుడు ఏడుకొచ్చి ఇది, దీనికి ముందు ఒకరి దగ్గర పెట్టుబడులతో తీసుకొని ఆయన చంపేసేదాకా నిద్రపోవాలి, ఆయన చచ్చిపోయాడు. ఇవన్నీ కూడా ఉంటే వీడికి మళ్ళీ ఒక ఆశయాలంట. ఏం ఆశయాలని అంటే ఇది చూడండి, వాళ్ళు ఏ రకంగా అడిగారో చూడండి ఒకసారి. వాడెవడికో వీడి మధ్యలో ఉండి డబ్బులు ఇప్పించాడంట, వాడు నిన్న నోటీసులు పంపాడంట. వీడికే లేవు, ఇదే తికాణా లేదు ఇక్కడే. మళ్ళీ ఇతను మధ్యలో ఉండి ఎవరో నందిగామ అధర్మరాజు మధ్యలో ఉండి వేరే వాళ్ళకి డబ్బులు ఇప్పించాడట, వాడు కట్టలేదనంట. ఈ పంచాయతీని ఆయనకి పంపించారు. ఈయన ఏం చేశాడు, ఆల్రెడీ డబ్బు పడిందమ్మా వెళ్ళి చూసుకోండి, తీసుకోండి, విత్డ్రా చేసుకొని మరి ఎక్కడికి వెళ్తారు, షాపింగ్కి వెళ్ళండి, ఎక్కడ ఎంజాయ్ చేస్తారో చేయండి అని చెప్పేసి ఈయన కూడా పంపించేయడం జరిగింది. నేను సిఐడి ఆఫీస్ వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, సిఐడి వాళ్ళు లోన బయటకు వచ్చేసి అక్కడ పది మంది పొద్దున్న నుంచి మేము మీకు నోటీస్ ఇవ్వాలండి, మీ మీ మీద ఇలాగా అక్రమాస్తుల కింద లేకపోతే ఇన్వెస్టర్స్ని మోసం చేశారని చెప్పేసి కేసు ఫైల్ అయింది, మేము ఎంక్వైరీకి వచ్చాము, నోటీస్ ఇవ్వాలండి, మిమ్మల్ని అరెస్ట్ చేయాలండి అని చెప్తే గబగబ గబ పారిపోయి లోనకి లోనకి వచ్చాం, తలుపులు వేసుకుని వీడియోలు చేయడం మొదలేసిందంట. ఏమని, నన్ను చంపేయడానికి వచ్చాడు కొర్రపాటి సుధాకర్ గారు, నా బతుకు అయిపోయింది ఇంకా, నేను చనిపోతున్నాను ఇంకా అని చెప్పేసి ఎమోషనల్ బ్లాక్మెయిల్ వీడియోస్ బయట పంపించడం జరిగింది. మరి అక్కడ సిఐడి వారికి ఈ ఈ higher official higher official Nandigama Rani రాసిన లెటర్ ఏంటనంటే, to the C I D department Rajahmundry. ఆ లెటర్ కూడా చూడు ఏ ఫార్మేట్లో రాసింది, అసలు ఎలా రాసింది చూడండి. డిఎస్పి శ్రీనివాసరావు గారికి పదిహేడు పన్నెండు పన్నెండు ఏమో రాసుకొచ్చింది, నోటీస్ ప్రకారం అటెండ్ అవ్వాలని. కానీ నాకు బాగా హైపర్ టెన్షన్ గైనిక్, ఏమి ఈవిడకంట హైపర్ టెన్షన్ వచ్చిందంట. ఇంకోటి ఏంటంటే ఈ గైనిక్ ప్రా అంటే లేడీస్ ప్రాబ్లం అడ్డం పెట్టుకుంది. గైనిక్, ఏ నీ ప్రాబ్లం ఏముంది, నువ్వు నిజాయితీయే కదా, నువ్వు ధర్మరాజు భార్యవు కదా, ధర్మరాజు భార్య నందిగామ రాణి అయినప్పుడు ఏముంది నోటీస్ తీసుకోవడంలో ప్రాబ్లం ఏముంది నీకు? బయటకు వచ్చి నోటీస్ తీసుకుంటే సరే నువ్వు అరెస్ట్ చేస్తారు లేకపోతే లేదు, నీకు మంది మార్బాళ్ళం డబ్బు అన్నీ మొత్తం స్వాహా చేసుకొని ఆనబెట్టి కూర్చున్నావు కదా వెనక గదిలో, తీసి ఏదో ఒకటి చేసుకోవచ్చు. ముందైతే నోటీస్ తీసుకోవడానికి కూడా ఎందుకు చెడుతున్నావు మరి? నీ ప్రాబ్లం లేదు, నువ్వు సొంతంగా సంపాదించావు, ఆస్తులన్నీ నీయే, ఆ బిల్డింగ్ మీద వేసిన పెయింట్లు నీయే, ఇవన్నీ ఉన్నప్పుడు నువ్వు నోటీస్ తీసుకోవడానికి భయం ఏంటి? ఏమని, hyper tension gynaec health problem ఉండడం వలన నేను అటెండ్ అవ్వలేకపోతున్నాను మీ దగ్గరికి. నేను ఇరవై ఒకటి తారీఖు కల్లా, ఇరవై ఒకటవ ఒకటికి అంట మళ్ళీ కల్లా, అంటే ఇరవై ఒకటి నుంచి ఒకటో తారీఖు పెట్టినట్టు ఉంది, అటెండ్ అవుతాను. ఈ విషయంలో నాకు అవకాశం ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు ఎన్ రాణి ఏదో పెట్టింది ఇంకా. ఇదండి ఆవిడ లెటర్ ఫార్మేటు. ఎవరైనా వచ్చినప్పుడు లేడీస్ ప్రాబ్లం పెట్టేసి ఇలా తప్పించుకోవడం జరిగింది ఈవిడ. ఈ లెటర్ ఆవిడ రాసిన లెటర్ స్వయంగా ఆవిడ చూపించుకున్న పర్లే, ఆవిడ కొటేషన్లో ఏంటంటే కొన్ని కొన్ని మీరు మర్చిపోయి ఉంటారేమని చెప్పి మీకు మళ్ళీ ఒకసారి చూపించడం జరుగుతుంది అనమాట. నాకు డబ్బులు అయితే వద్దన్నయ్య, మాట్లాడు చాలు నాతో అంతే, ఇంకేం వద్దు నాకు అన్న అన్నే. మళ్ళీ డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది, మనుషులు శాశ్వతం అన్నయ్య.
మాట్లాడనయ్యా ప్లీజ్ అన్నయ్య, నేను చచ్చాక వద్దుగానే అంట. అంటే ఆయన రెస్పాండ్ అవ్వలేదేమో, నేను చచ్చాక వద్దులే అని అంటే మళ్ళీ ఇదో బ్లాక్మెయిల్. మళ్ళీ నువ్వు నాతో మాట్లాడే వరకు నేను ఏమి తినను త్రాగను, నేను చచ్చాకే నీ పంతం నెగ్గించుకుందుగాని అన్నంట. నా కూతురు వల్ల మనీ బొక్క, టైం బొక్క, మనసు ప్రశాంతత బొక్క అన్నయ్య. ఎవరి వల్ల అంట? కూతురు వల్ల అంట. చస్తే వదిలిపోద్ది నాకు అని చెప్తూ ఉంది. అంటే కూతురు కూడా చస్తే పర్లేదు అని చెప్పేసి అని ఈవిడ చెప్తా ఉంది. అంటే ఈవిడ డబ్బు ముందు కూతురైనా మొగుడైనా ఇంకా మరి ఎవరైనా సరే, ఈ ఇంత పెట్టినా వీళ్ళ అన్నయ్య అయినా సరే, ఎవరైతే ఇప్పుడు కొర్రపాటి సుధాకర్ గారు ఉన్నారో కన్న కూతుర్నే సత్తే పర్లేదు ఉందనంటే ఇంకా మిమ్మల్ని అంటంలో ఆశ్చర్యం ఏముందండి. ఇంతకుముందు కూడా చూపించాను నేను, ఆయన భర్త గారు నందిగామ అధర్మరాజుని తిట్టిన తిట్లయితే ఇంక మామూలుగా ఆయన కాబట్టి అక్కడక్కడ తిరుగుతున్నాడు. కానీ ఇంకొకటి ఐదునైతే ఈ పాటికి ఆ స్కూల్ వదిలి పెడతామో లేకపోతే ఈ పాటికి ఏదో ఒకటి అయిపోయేది ఖచ్చితంగా. మరి ఇక ఆయన ధైర్య సాహసాలకి ఖచ్చితంగా మనం మెచ్చుకోక తప్పదనమాట కొన్ని.
నా దైవం, నా ప్రాణం కొర్రపాటి సుధాకర్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అదే అండి, ఆయన దైవం, ఆయన సాహసం అన్నిటికి కూడా నమస్కారం తెలియజేసింది ఆవిడ.
ఒకరి కన్నీళ్ళు తుడవాలంటే ఒకే రక్తం పంచుకుని పుట్టాల్సిన అవసరం లేదు.
మొదలు చెప్పాక ఇంతకు ప్రాస ఉంటుందని
ఒకరి బాధ పంచుకోవాలి అంటే పేగుబంధమే అవసరం లేదు.
అస్సలు అవసరం లేదు.
ఒక్కరోజు కూడా అన్నయ్య నన్ను రాణి అని పిలిచిన సందర్భం లేదు. అమ్మా అని ఫోన్ చేస్తాడు, అమ్మా అని మెసేజ్ పెడతాడు. Thank you అన్నయ్య, thank you.
మొదలు
నేను I'm super happy అన్నయ్య అంటే ఆ రోజు నాతో మాట్లాడు, సంతోషంగా ఉన్నావు కదా మేము చాలు అంటాడు. అదే నేను బాధలో ఉంటే ఐదు నిమిషాలకు ఒకసారి కాల్ చేస్తాడు. తను ఎంత బిజీలో ఉన్నా కూడా ఐదు నిమిషాలకు ఒకసారి కాల్ చేసి, ఆ తిన్నావా, తిన్నాక కాల్ చేయి, ఇదే మాట మాట్లాడతాడు. ఇప్పుడు మాట్లాడు అన్నయ్య, నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయనని సభాముఖంగా శిరస్సు వంచి.
ఒక్కసారి మరి నువ్వు సభాముఖంగా చెప్పావు వమ్ము చేయనని, ఇప్పుడు ఒకసారి ఏం చేస్తున్నావో ఆలోచించి. నిలువున నడినెత్తు నుంచి పాదం వరకు కూడా చీల్చేసావు నువ్వు ఆ మనిషిని. అసలు చీల్చి చండాడేస్తున్నావు, ఒక మాదిరి కాదు. ఈయన మాదిరిగా ఇంకెవరూ కూడా మోసపోకూడదు. ఖచ్చితంగా నీకు గట్టి దెబ్బే చూపించాలి. ఆ దెబ్బ ఎలా ఉండాలి అని అంటే జీవితంలో కూడా నువ్వు బయట తిరగకూడదు అనే దెబ్బ కోసమే అయినా ఎంత ఖర్చు అయినా పర్లేదు, నా సమయం మొత్తం కూడా వృధా అయిపోయినా పర్లేదు అని చెప్పేసి ఆయన కంకణం కట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. రాణిగారు సిద్ధంగా ఉండండి, ఇంకో నెల రోజుల్లో మీ స్కూల్ ముందే వేలంపాట స్టార్ట్ అవుతుంది. అందులో మీరు కూడా పాల్గొండి, మీ చేతనైతే పాడండి, లేకపోతే మొదట ఎక్కడైతే చివరిన పందులు గుడిసెలు వేసుకొని కూర్చొని ఉన్నారో మీరు మళ్ళీ అదే గుడిసెల్లోకి వెళ్ళిపోయి మీరు అందరూ కూడా మీ కూతురిని తీసుకొని ఆయన ఎలాగో ఉండడానికి నాకు తెలిసి మీ ఆయన పారిపోవచ్చు ఈసారి. మీరు మళ్ళీ కూడా అదే పందుల గుడిసె నుంచి స్టార్ట్ చేయండి, అదే పందులు మేపుకొని ముందుకు నడిపించండి. ఆ పందులు అమ్మిన తర్వాత వచ్చిన డబ్బులతో మీరు తింటే తినండి, లేకపోతే మీ బాధ మీరు పడండి.
ఇది వినాలండి.
నేను ఇంతకుముందు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు తప్పులు చేస్తుంటే నన్ను క్షమించన్నయ్య. ఇక్కడి నుంచి నీ మాట నేను ఏది జవదాటను. మళ్ళీ చెప్తున్నాను, ఒక చిన్న చిన్నది ఏదైనా ఉన్నా ఉండదు, ఉన్నా కూడా దయచేసి నన్ను మాత్రం వదిలిపెట్టుకో.
అస్సలొద్దు.
నా ప్రాణం నువ్వు, నువ్వు మాట్లాడకపోతే నేను బతకలేను.
అదండి మీ ఆయన ప్రాణం అంట, ఆవిడ ప్రాణం అంట మీరు.
ఇంతే నేను చెప్పేది.
ఇదే కదా, నువ్వే కదా, నీ నీ ప్రమేయం నువ్వే చెప్పావు కదా, నేనేం బలవంతం చేయలేదుగా.
నేనే చెప్పాను నా ప్రమేయం అలా కాదు, నా ప్రమేయంతో నేనే చెప్పాను.
ఇక్కడ మళ్ళీ అంటే ఫోటోషూట్కి అనమాట. ఏంటనంటే ఈ మళ్ళీ అందులో ఎక్కడ అందం కనపడదేమోనని మెడలో ఉన్న చెంకి చెంకి ఈనుకొని ఇచ్చాడంట. అది అదంతా చెప్పారు అప్పుడు పదిహేను లక్షలు ఎంతనంట. దాన్ని బయటికి తీసి చూపిస్తూ ఉంది అక్కడ కూడా. మరి ఇది ఎలా ధర్మరాజు ఎలా చూస్తున్నాడు చూడు ఈవిడ ఇంకా.
చేసి
ఎందుకనంటే ధర్మరాజుకి తెలుసు లోన్ ఈవిడ ఏ మనసులో పెట్టుకొని ఆ వీడియో చేస్తుందో, బయట ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నా ఆవిడ మనసులో ఏముందనేది ఇగో ఈ ధర్మరాజు ఖచ్చితంగా తెలుసు అనమాట. నేను నిన్ను ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నాను, రేపు ఆ సుధాకర్ గారి పరిస్థితి ఏంటో నాకు ఇప్పుడే అర్థమవుతుంది అని ఈయన ఫేస్లో కనపడతా ఉంది. మీరు ఎన్ని దండాలు పెట్టి చెప్పినా సరే ఇక్కడ ఈయన బయట పెట్టేశాడు, కానీ సుధాకర్ గారు అర్థం చేసుకోలేదు ముందు ఏం జరుగుతుందనేది. ఈ రకంగా వాళ్ళు కాళ్ళు నాకుతూ, ఏళ్ళు నాకుతూ, అలా ఆయన చెప్పులు నాకుతూ మొత్తం సమస్తం ఏది ఉంటే అది నాకేశారు. మొత్తం అన్నీ నాకి పడేశాక ఫైనల్గా నువ్వెవడో, నీకు సంబంధం ఏంటి స్కూల్తో, నువ్వు అసలు నాకు అప్పు ఇచ్చావంట. ఇక్కడ పెద్ద విషయం ఏంటంటే అసలు ఈవిడికి అప్పు అనేది ఏం చూసి ఇవ్వాలి? ఆ చివరి ఎక్కడో ఆ తడికలపూడిలో ప్లేస్ కూడా రెంట్కి తీసుకొని పందులు గుడిసెలాగా రెండు వేసింది అనమాట. అందులో ఏ పిల్లలు కూడా జాయిన్ అవ్వట్లేదు, ఇక వీళ్ళిద్దరే వెళ్ళి కూర్చొని తుడుచుకోవడం జరిగేది. మరి ఏమి అప్పటికే కేసులు, అప్పటికే మాయ మాటలు, అప్పటికే బెదిరింపులు, ఇవన్నీ అయినాయి. మరి ఈవిడిని ఏం చూసి కోట్లు కోట్లు పెట్టుబడి పెట్టారు ఈవిని చూసి? ఈ వంటదంట నాకు అప్పుగానిచ్చారు, స్కూల్లో పెట్టుబడులు పెట్టారు. మరి ఈవిడ పెద్ద జమీందారు ఫ్యామిలీ నుంచి వచ్చింది కాబట్టి ఈవిడ ఈవిడ అప్పటికే పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తుంది కాబట్టి వాటిల్లో పెట్టుబడి పెట్టారు. పాప ఆయన ఎన్ఆర్ఐ, ఎక్కడ అమెరికా నుంచి పెట్టుబడులు పెట్టారు ఈవిడ చేసిన పనితనానికి. ఇలా ఆయన దగ్గర కోట్లు కోట్లు స్క్రీన్ షాట్లు ఉన్నాయండి సుధాకర్ గారి దగ్గర. ఎన్ని చూపించినా ఇంకా సరిపోదు టైం అసలు. మీకు ఇవన్నీ మెయిన్ కొన్ని కొన్ని మాత్రమే చూపించాను నేను. ఒక సంస్థానాన్ని అయితే స్టార్ట్ చేసుకొని ముందుకు నడుపుతుంది, కానీ కొన్ని రోజులు రన్ చేసుకోగలిగింది, కానీ అది కేవలం తాత్కాలికమే. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మీ పిల్లలకి చెప్తా ఉన్నాను, పిల్లల తల్లిదండ్రులకి చెప్తా ఉన్నాను. మరి ఇంకోటి కూడా ఆమె అహంకారానికి నిదర్శనం ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను. ఏంటనంటే స్కూల్లో ఆ యొక్క అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్లో ఫీజులు అవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి ఆవిడ చూసి ఆవిడని కూర్చొని ఫీజు అమౌంట్ ఎంత రికవరీ అయిందని చెప్పేసి అడిగితే ఆవిడ కొంచెం టైం ఇవ్వండి నేను చెప్తానంటే అప్పటికప్పుడే కాలుకున్న చెప్పు తీసి ఆమెను కొడతాకి వెళ్ళిందంట. అంటే ఎంత అహంకారంగా ఉందో, ఈ ఈ విధమైన చర్యలు చేస్తుందో చూడండి మీరే. ఒక ఎంప్లాయీస్ అని చూడదు, ఒక స్టూడెంట్స్ అని చూడదు, స్టూడెంట్స్ తల్లిదండ్రులను చూడదు, అందరి మీద కూడా విరిచికి పడిపోతూ ఉంటుంది అర్ధంతరంగా.
అర్ధంతరంగా వచ్చిపడిన సిరి కాబట్టి ఆవిడికి కన్ను మిన్ను తెలియక అందరి మీద కూడా ఈ విధంగా విరుచుకుపడతా ఉంది. మరి ఇన్ని చర్యలు చేస్తూ ఉన్నా, పిల్లలు బయట ధర్నాలు చేస్తూ ఉన్నా ఏ ఎవరు పర్మిషన్ ఇస్తూ ఉన్నారు వీళ్ళకి? ఆ స్థానికంగా ఉన్న ఎంఈఓ దీని మీద ఎందుకు పట్టించుకోవట్లేదు? వాళ్ళ పైన ఉన్న డిఈఓ గారు దీని మీద ఎందుకు స్పందించట్లేదు? ఎంత జరుగుతూ ఉన్నా వీళ్ళ పైన ఉన్న కలెక్టర్ గారు కూడా ఎందుకని ఈ స్కూల్ వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు? అంటే కేవలం ఈవిడ దగ్గర డబ్బు ఉందనేనా? డబ్బుకు ఎవరైనా సరే లొంగిపోవాల్సిందేనా? మరి ఈ విధంగా ముందుకెళ్తే నడిపేది ఒక స్కూల్ కాబట్టి పిల్లల భవిష్యత్తులు ఏంటి? ఎంతో జీవితం ఉన్న పిల్లల భవిష్యత్తు అంధకారంలో తీసుకెళ్ళిపోయే ప్రయత్నం నందిగామ రాణి హర్షిత స్కూల్ చేస్తూ ఉన్నాయి. మరి వీటన్నిటిపైన కూడా దృష్టి చేయండి. నేను చూపించిన అన్నీ కూడా యథార్థాలే, వీటికి ఏ ఒక్కటి కూడా మార్పు లేదు. రేపటి రోజున జరిగేదాన్ని బట్టి కూడా మీకు అర్థమవుతుందని చెప్పేసి ఇకనైనా సరే మేల్కొని పిల్లల తల్లిదండ్రులు మీ పిల్లల భవిష్యత్తును ఆలోచించి ముందుకు నడిపించుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.